అవినీతి కేసుల నుంచి బయటపడేందుకు తిరుమలను అడ్డాగా చేసుకున్న వ్యక్తి జగన్ అని కామెంట్ చేశారు టీడీపీ ఎమ్మెల్యే Gorantla Buchaiah Chowdary. Jagan హిందువులనే కాదు అన్ని మతాల వారిని అవమానించారని వ్యాఖ్యానించారు. తిరుమల దర్శనాలతో పెద్ద పెద్ద వాళ్ళని ప్రభావితం చేశారని ఆరోపించారు. రాజమండ్రిలో గోదావరికి నిత్య పూజలను కూడా ఆపేశారని మండిపడ్డారు ఆయన.
భర్త వెళ్ళటం రివాజు, తరతరాలుగా వస్తున్న ఆచారం అది. కృష్ణదేవరాయల దగ్గర నుంచి కూడా భార్యా సమేతంగా వెళ్ళి క్రతువులు చేసేవాడు. ఇవాళ నువ్వు పరమతస్థుడు అయ్యుండి డిక్లరేషన్ ఇవ్వాల. అదేమంటే నేను ముఖ్యమంత్రి, నా ఇష్టారాజ్యం అన్నావు. గుడిని అపవిత్రం చేశావు. హిందూ ధర్మాలను మంట గడుపుతూ అవినీతికి కేంద్ర బిందువుగా మార్చావు. నీ అవినీతి కేసుల నుంచి బయటపడటం కోసం ఎవరెవరినో తెచ్చి ప్రభావితం చేయగిన వాళ్ళంతా బోర్డులో టీటీడీ మెంబర్లుగా చేసుకున్నావు. ఢిల్లీ, బాంబే లాంటి కేంద్ర బిందువుగా ఉన్న సంస్థలను ప్రభావితం చేయటం కోసం బోర్డును వాడుకున్నావు.